Hello everyone, రీసెంట్గా జరిగిన క్యాబినెట్ సమావేశాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేల మీద మండిపడినట్టు తెలుస్తుంది. ఎందుకు ఏంటి డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీళ్ళ మీద చర్యలు కూడా ఎలాంటివి తీసుకుంటారు డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మంత్రి స్టూడియోలో శేషరావు గారు ఉన్నారు, welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes sir, ఈ క్యాబినెట్ సమావేశాల్లో సో ఏం జరిగి ఉంటుంది సార్?
ఇప్పుడు క్యాబినెట్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయ్యారనేది మీడియాలో వచ్చినటువంటి న్యూస్.
ఓకే,
కొంతమంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ లోపల, అసెంబ్లీ బయట నోరు జారుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడాలి, సబ్జెక్టు ఏంటి అనే దాని మీద వాళ్ళకి అవగాహన పెంచాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. అది ఎవరు చేయాలి అని అంటే మంత్రులు చేయాలి. ఎవరైతే ఇన్ఛార్జ్ మంత్రులు ఉన్నారో జిల్లాలకి, ఆ జిల్లాల్లో ఉన్నటువంటి మంత్రులు ఆ ఎమ్మెల్యేలని కంట్రోల్ చేయాలి. ఆ ఎమ్మెల్యేలు మాట తూలకుండా వాళ్ళని అదుపులో పెట్టాలి అనేది మంత్రులకి ఆయన ఒక దిశానిర్దేశం చేశారు cabinet సమావేశంలో.
okay
క్యాబినెట్ సమావేశం సుదీర్ఘంగా జరిగింది. ఎప్పుడు? శుక్రవారం రోజు. ఆ క్యాబినెట్ సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని విధానపరమైన నిర్ణయాలు, రాజకీయంగా వచ్చేటప్పటికి కొంతమంది ఎమ్మెల్యేల కారణంగా పార్టీకి నష్టం జరుగుతుంది. ఆ నష్ట నివారణ చేయాలని అంటే మంత్రులు యాక్టివ్గా ఉండాలి, వాళ్ళ జిల్లాల్లో ఉండేటువంటి ఎమ్మెల్యేలని కంట్రోల్లో పెట్టాలి.
ఓకే
లేదంటే పార్టీకి నష్టం జరుగుతుంది. ప్రభుత్వం చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు, వీటన్నిటి కారణంగా వచ్చేటువంటి మంచి పేరు కాస్త వీళ్ళ నోటి జారుడు కారణంగా ప్రభుత్వానికి అప్రదిష్ట పాలు వస్తుంది. కాబట్టి వాళ్ళని జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యత కూడా మీరు తీసుకోవాలని చెప్పి మంత్రులకు ఒక దిశానిర్దేశం చేయడం జరిగింది. యాక్చువల్గా మన పెద్దలు సామెత చెబుతారు, గొడ్డుకు ఒక దెబ్బ మనిషికి ఒక మాట అని.
yes sir.
అంటే అది పెద్దోళ్ళు చెప్తున్నారు. అది మనిషికి ఒక మాట అంటే నోరు జారిన తర్వాత అది మళ్ళీ వెనక్కి తీసుకోలేం. దెబ్బనైనా మర్చిపోతారు కానీ హర్ట్ చేస్తే కనుక, ఆ మాటల ద్వారా హర్ట్ చేస్తే అవతల మనిషి జీవితాంతం మర్చిపోడు. ఒక దెబ్బ కొడితే మర్చిపోతారు, కానీ మాట అంటే కనుక గుచ్చుకుంటుంది. సో అది మర్చిపోలేరు ఎవరు. అందుకే పెద్దలు సామెత అదే, గొడ్డుకు ఒక దెబ్బ మనిషికి ఒక మాట అని అంటారు.
Yes
so అలానే అసెంబ్లీలో కానీ అసెంబ్లీ బయట కానీ బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైనా సరే మాట జారితే దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఎన్నికల మీద కూడా ప్రభావం పడుతుంది.
yes sir.
ఒకనొక సమయంలో ఎన్టీ రామారావు గారు అంటే తనకు ఉండేటువంటి చరిష్మా అలాంటిది కాబట్టి నా చెప్పేసి నా గెలు గెలిపిస్తారు ప్రజలు, నా చెప్పు నిలబెట్టినా కానీ గెలిపిస్తారు అని చెప్పి ఆయన ఏదో అన్నారని చెప్పేసి న్యూస్ వచ్చింది. ఆయన యాక్చువల్గా ఆయన అనరు, యాక్చువల్గా ఎన్టీ రామారావు గారు అందరినీ గౌరవంగా పలకరిస్తూ ఉంటారు,
Yes sir.
ఆయన అనరు, కానీ అన్నట్టుగా అప్పట్లో మీడియాలో వచ్చింది. ఆ తర్వాత ఓడిపోవడం జరిగింది. రిజల్ట్ ఊహించినటువంటి విధంగా రావడం జరిగింది ప్రతికూలంగా.
Yes.
అంటే అంత పెద్ద స్టాల్వర్డ్ ఆ మాట అన్నాడు అని చెప్పేసి ప్రజలు ఎంత రియాక్షన్ రియాక్ట్ అయ్యారో చూడండి. సో అలాగే కేసీఆర్ గారు ఉన్నారు, ఆంధ్రాళ్ళు ఆంధ్రోళ్ళు దొంగలు, ఆంధ్రోళ్ళు దోపిడీదారులు అని చెప్పేసి అంటుంటారు. ఇవాళకి కూడా ఆంధ్ర వాళ్ళు కేసీఆర్ని అన్న ఆయన ఆయన అన్నటువంటి మాటల్ని మర్చిపోలేరు. ఆయనతో కలిసి వ్యాపారాలు చేసుకుంటున్నారు చాలామంది, కానీ ఆయన అన్నటువంటి మాటల్ని ఆంధ్ర సమాజం మర్చిపోదు.
Yes.
అలాగే కొన్ని కొన్ని వ్యాఖ్యలు, అసలు తెలంగాణ వాళ్ళకి తెల్ల బియ్యం తెల్ల అన్నం అనేది తెలియదు అనేది కొంతమంది ఆంధ్ర వాళ్ళు వ్యాఖ్యానించారు. అది తెలంగాణ సమాజం మర్చిపోదు.
Yes.
అలాగే ఒక జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్టు గోదావరి జలాల గురించి మాట్లాడుతూ తెలంగాణ ప్రజలు వదిలినటువంటి మలమూత్రాలను తాగుతున్నారు ఆంధ్ర ఆంధ్ర జనం అని చెప్పి అన్నారు. అంటే పైభాగాన ఉన్నారు కాబట్టి తెలంగాణ పైభాగాన ఉంది, గోదావరి నీళ్లు తెలంగాణ నుంచి వెళ్తాయి ఆంధ్రాకి.
Yes.
అందుకని తెలంగాణ ప్రజలు వదిలినట్టు మలమూత్రాలను తాగి తాగేటువంటి ఆంధ్ర వాళ్ళు అని చెప్పి కించపరుస్తూ ఒక జర్నలిస్ట్ మాట్లాడాడు. అది కూడా ఎవరు మర్చిపోరు. అంటే ఆ మాటలు అనేవి ఎవరు మర్చిపోలేనటువంటి మాటలు అవన్నీ కూడా. అలాగే రాజశేఖర రెడ్డి గారు ఎన్నికల సందర్భంగా మీ పాస్పోర్ట్ తీసుకొని రావాలా తెలంగాణకి అని చెప్పి రెండు వేల తొమ్మిది ఎన్నికల సందర్భంలో ఆయన అనడం జరిగింది.
ఓకే.
సో దాన్ని మర్చిపోలేరు. ఇలా చాలా విషయాలు మర్చిపోలేనటువంటి విధంగా సమాజాన్ని ఇబ్బంది పెట్టేలాగా, సమాజాన్ని దూరం చేసేలాగా ఆ మాటలు ఉంటాయి కొన్ని సందర్భాల్లో. యాక్చువల్గా అందుకే చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తూ ఉంటారు, మనం సేవకులమి, ఎమ్మెల్యేలు అయినంత మాత్రం రెండు కొమ్ములు ఉండవు, మంత్రులైనంత మాత్రాన మూడు కొమ్ములు ఉండవు, సీఎం అయినంత మాత్రం నాలుగు కొమ్ములు ఉండవు, అందరూ మనం ప్రజాసేవకులమి.
Yes.
అధికారులు కూడా అదే చెప్తుంటారు, మనం ప్రజాసేవకులమి, ప్రజలకు సేవ చేయడానికి మనకు భగవంతుడు ఇచ్చినటువంటి, ప్రజలు ఇచ్చినటువంటి ఒక అవకాశం ఇది అని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు. అసలు తెలుగుదేశం పార్టీ నినాదం ఏంటి? సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. ఇది తెలుగుదేశం పార్టీ నినాదం.
Yes.
NT Ramarao గారు పార్టీ పెట్టినప్పుడు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్నారు. అలాంటి దేవుళ్ళు ఇచ్చినటువంటి పదవులు ఇప్పుడు అనుభవిస్తుంది వీళ్ళు.
Yes sir.
కాబట్టి ఆ దేవుళ్ళ లాంటి ప్రజలకే మీరు సేవ చేయాలి. వాళ్ళ మీద పెత్తనం చేయాలనుకుంటే, లేదంటే వాళ్ళని కించపరుస్తూ మాట్లాడి, లేదంటే వాళ్ళు ఇచ్చినటువంటి అధికారాన్ని ఉపయోగించుకొని తలబిరుసుతోటి అహంకారంతో మాట్లాడితే అది గమనిస్తూ ఉంటారు ప్రజలు. గమనించి సమయం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా అయితే పదకొండు స్థానాలకు పరిమితం చేశారో సేమ్ అలాంటి నిర్ణయమే ప్రజలు తీసుకుంటారు ఎప్పుడైనా ఎవరికైనా.
Yes sir.
So Jaganmohan Reddy గారిని ఎందుకు ఓడించారు? ఆయన అన్నటువంటి మాటలు అమరావతి గురించి ఏమన్నారు?
Yes.
కమరావతి అన్నారు,
అవును.
అక్కడ దెయ్యాలు ఉంటాయి అంటారు, శ్మశానం అన్నారు, ఎడారి అన్నారు, రకరకాలుగా ఆయన మాట్లాడారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారిని ఆయన సామాజిక వర్గం అని చెప్పి ఆయన్ని కించపరిచారు. చంద్రబాబు నాయుడు గారి సతీమణిని అసెంబ్లీ వేదికగా కించపరిచారు. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే అనేకమైన అంశాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నాయి. ఆ కారణంగానే ఆయన పదకొండు స్థానాలకు పరిమితం అయ్యారు. లేదంటే పదకొండు స్థానాలకు పరిమితం కావాల్సినటువంటి అవసరం ఏముంది? ఆయన ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలు తీసుకున్నారు. అట్ the same time సంక్షేమ పథకాలు ఇచ్చారు కదా, కొంత కొంత గొప్ప కొద్ది గొప్ప.
ఎస్ సార్, అవును.
మరి అలాంటప్పుడు పదకొండు స్థానాలకు ఎందుకు పరిమితం అయ్యారంటే నోటి దురుసు. అంబటి రాంబాబు, కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, పేర్ని నాని, గుడివాడ అమర్నాథ్, వీళ్ళందరూ మాట్లాడినటువంటి మాటలు ఇవాళకి కూడా ఆంధ్రప్రదేశ్ ఓటర్ల ప్రజల చెవుల్లో తిరుగుతూ ఉంటాయి, గుర్తుంటాయి అవన్నీ, మర్చిపోలేనటువంటివి అవన్నీ కూడా.
పేర్ని నాని. Yes.
సో అలాంటి మాటలు మాట్లాడితే పార్టీకి నష్టం. అందుకే చంద్రబాబు నాయుడు గారు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇచ్చి మీరు కంట్రోల్లో పెట్టిన ఎమ్మెల్యేలని కంట్రోల్లో పెట్టుకున్న ఇష్టానుసారం మాట్లాడితే నష్టపోవాల్సి వస్తుంది, కాబట్టి వాళ్ళని కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత మీదేనని చెప్పి మంత్రులకి సూచించడం జరిగింది.
Okay.
ఒకవేళ మీరు మాట్లాడకపోతే నా దృష్టికి తీసుకురండి, సీరియస్గా చర్యలు తీసుకుంటాను, సీరియస్ చర్యలు తీసుకుంటానని చెప్పి ఆయన చెప్పాడు. అలాంటి వాళ్ళు అసలు పార్టీకి అవసరం లేదన్నట్టుగా ఆయన సంకేతాలు ఇచ్చేశారు.
Yes sir.
అంటే సీరియస్ వార్నింగ్, రెడ్ అలర్ట్ అనొచ్చు దీన్ని, రెడ్ అలర్ట్ ప్రకటించారు ఆయన.